నంద్యాల జిల్లా డోన్ అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సమక్షంలో డోన్ మండలం కమలాపురం సర్పంచ్ టీడీపీ కండువా కప్పుకున్నారు. కోట్ల మాట్లాడుతూ మేము డోన్కి తిరిగి వచ్చాం, అందరికీ అందుబాటులో ఉంటాం కాబట్టి ప్రజలు మా వెంట వస్తున్నారని, వైఎస్ఆర్సీపీ మద్దతిచ్చే అధికారులకు నాయకులకు మా ప్రభుత్వం వస్తే పనిష్మెంట్ తప్పదన్నారు. పార్షియాలిటీ మానుకోండి, మీరు పెట్టే కేసులకు భయపడము అంటూ మా కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత మాదన్నారు. గతంలో అభివృద్ధి చేశాం, అందుకే ఓట్లు వేయమని అడుగుతున్నాం తప్ప అయినా అభివృద్ధి చేస్తే డబ్బుతో పనేముంది, డబ్బు ఉందనే అహంకారంతో సిగ్గుమాలిన చర్యలకు పాల్పడుతున్నారని వైఎస్ఆర్సీపీకి చురకలంటించారు. పార్టీ తీర్థం పుచ్చుకున్న అర్జున్ రెడ్డి మాట్లాడుతూ కోట్ల కుటుంబం డబ్బుకు ప్రాధాన్యం ఇవ్వక ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తారని, వైఎస్ఆర్సీపీ కోసం చాలా డబ్బు ఖర్చు చేశాను, అయినా నా గ్రామంలో కూడా తగు విలువ ఇవ్వకపోవటం వల్లే టీడీపీలోనికి వెళ్తున్నానన్నారు.
అభివృద్ధి లేక అల్లాడిపోతుంటే తప్పకుండా మళ్ళీ మేము కోట్లలో వచ్చాం కాబట్టి, తెలుగుదేశం వచ్చాం కాబట్టి తప్పకుండా అందరూ మమ్మల్ని ఆకర్షిస్తారు. పెద్ద ఎత్తున డోన్లో వైకాపా ఖాళీ అవుతుంది. ఎక్కడ సంబంధం లేదు. ఆయన మాట్లాడుతున్నాడు. నేను పోలీసులు కూడా హెచ్చరిస్తున్నా, దయచేసి మా మీ నిన్న కూడా మా మీద అక్కడ కేసు పెట్టాడు. ఆ కేసు భయపడడం, దయచేసి మీ వ్యక్తిగత ఓడిపోయి వదిలిపెడుతున్నా. వచ్చేది మా ప్రభుత్వమే. ఎవరైతే ఇప్పుడు మీరు సపోర్ట్ చేస్తారో వాళ్ళకు తప్పకుండా దానికి పనిష్మెంట్ ఉంటుంది. ఇప్పుడైనా కళ్ళు చేసుకొని ఒక ఆఫీసర్గా పార్షాలిటీ లేకుండా పోవాలని కూడా నేను మీ తరఫున నేను తెలియజేస్తున్నాను. లేకపోతే చాలా ఇబ్బంది పడతారు, అన్యాయం కేసు పెడతారు. చేతగాక కేసు పెట్టి ఏమైతే భయపడదు, ఎవరు భయపడరు. నా కార్యకర్తలు కాపాడే బాధ్యత నాది, మేము కాపాడతాం, ఎవరు భయపడ పర్లేదు. మంచి మంచి పోతే మేము కూడా మంచి పోతాం, వేరేకపోతే మేము కూడా పోవాల్సి వస్తుంది. కాబట్టి మనకి వద్దు. ప్రజాస్వామ్యంలో అభివృద్ధి చేసి దానికి ఓట్లు అడగండి. మీరు అభివృద్ధి చేసినట్టు అన్ని ఊరు తిరుగుతున్నాం, అందరు ఓట్లు అడుగుతున్నాం, మమ్మల్ని స్పందిస్తున్నారు. మా మమ్మల్ని పోతే మేము పోతే మరి నువ్వెందుకు ఓట్లు ఊర్లకు అంటే నీకు అహంకారం, డబ్బు ఉంది డబ్బుతో కూడా చెప్పి నీ పిఎల్ పంపించి రాత్రి కూడా ఈ కార్యక్రమం చేస్తుంటే చాలా చిగ్గుబాల పని కూడా నేను మనం చేసుకుంటాను. పద్ధతి మానుకోండి. నువ్వు అభివృద్ధి చేసి డబ్బుతో పని నీకు, మాకు మేము డబ్బు మేము డబ్బులు ఇవ్వటం లేదు. మేము అభివృద్ధి చేసాం కాబట్టి మేము అభివృద్ధిలో పడుతున్నాం, ఓట్లే పడుతున్నాం. తప్పకుండా మమ్మల్ని స్పందిస్తారు, ఓట్లు వేస్తారు, మాకు తప్పకుండా ఓట్లు వేస్తారు. తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఇంకా ముఖ్యంగా ఈ డోన్ మొదటి కూడా కమిటీలో సంబంధించిన డోన్ ఇది. ఎలక్షన్ అయిపోయాక టూ సిక్స్లో మళ్ళీ తిరిగి డోన్ని కన్వర్ట్ చేసుకునే బాధ్యత నాది కూడా. దాంతోపాటు ఉద్యోగాలు కానివ్వండి, మంచిలు కానివ్వండి, అన్ని కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ప్రియారిటీ మీద ముఖ్యంగా తాగునీటి సమస్య మీద తప్పకుండా మేము దృష్టి పెట్టి అన్ని గ్రామాల్లో ఎక్కడ వీలైతే అక్కడ తాగునీటి సమస్య పరిష్కారం చేసుకుంటూ, ఎలా ఇల్లు కానివ్వండి, లేక మరుగుదొడ్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, రైలు కానివ్వండి, అవన్నీ ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ తప్పకుండా మీకు అందరికి అందుబాటులో ఉండి మీ కష్టాలు పాల్పంచుకొని మేము నాయకులు అంతా కూడా తెలుగుదేశం నాయకులతో కూడా మీతో అండగా ఉండి తప్పకుండా మీ అభివృద్ధికి తోడ్పడి చెప్పి.
అందరికి తెలిసినదే, ప్రతి ఒక్కరికి తెలుసు, పెద్దలకు చిన్నలకు ఎటువంటి కుటుంబము ఏమి అనేది. వాళ్ళకు డబ్బులు ఉన్నోళ్ళు, డబ్బు లేదు, డబ్బు డబ్బు లేదు అనే సమస్యలే లేవు. అంటే ప్రజల దగ్గర మంచి లీడర్, పెద్ద లీడర్, చిన్న లీడర్, ఈ కులం ఆ కులం అనేది లేదు. అందరినీ ప్రేమిస్తారు, అందరినీ బాగా గౌరవిస్తారు. ప్రతి ఒక్క కార్యకర్తను కూడా అక్కడ అయితే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే నేను వైఎస్ఆర్సీపీలో రెండు వేల పద్నాలుగులో అన్న రాజారెడ్డి అన్న ఎమ్మెల్యే కాకముందుకే లోకల్ బాడీ ఎలక్షన్లో వచ్చేసి ఎంపీ అభ్యర్థిగా చేశాను. దాదాపు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, పార్టీ కోసం కష్టపడినాను, అన్న ఎమ్మెల్యేని కూడా చేసుకున్నాను. కానీ కొన్ని కారణాల వలన నేను టీడీపీ పోవాల్సిన పరిస్థితి వచ్చింది. నన్ను ఇబ్బందులు అంటే వైఎస్ఆర్సీపీలో యాక్టివ్గా పనిచేసినందువలన నన్ను టీడీపీలో ఇబ్బందుల వల్ల కొంచెం పోవడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నాకు చేసినాడు అనే కనీసం కూడా గౌరవం లే విలువ లేకోకుండా నన్ను నాలుగు సంవత్సరాలు విపరీతంగా నష్టపరచడం జరగడం జరిగింది. తర్వాత మళ్ళీ వన్ ఇయర్ కింద పార్టీ లేక అంటే పెద్ద ఆయన పిలిచడం బాగా, ఆయన అంత పెద్ద ఆయన పిలిచడం బాగా బాగుండదు పోకుండా అని పోయినా. పోయిన తర్వాత ఇక్కడ లోకల్ లీడర్లు మమ్మల్ని పొందనే లేదు, పొందుకోనే లేదు. ఎటువంటి గౌరవం కనీసం కమలాపురం గ్రామం నేను పుట్టిన ఊర్లో కూడా నాకు గౌరవం లేకపోవడంతో నేను రావడం జరిగింది. మా గ్రామం ఈడ కూడా డోన్లో కూడా కొన్ని రోడ్లు కావాలన్నా మా గ్రామం కాలనీ వాసులలో అడుక్కోవడం జరిగింది. రాజేష్ గారిని అడిగినాను, తర్వాత అన్నను కూడా మినిస్టర్ గారిని కూడా అడగడం జరిగింది. మాకు ఎటువంటి ఒక కాలువ లేదు, ఒక రోడ్డు లేదు మా కాలనీకి. మళ్ళా వచ్చేసి ఇప్పుడు బెటర్మెంట్ ఛార్జీలు, తర్వాత మున్సిపాలిటీలో పర్మిషన్ తీసుకోవాలంటే ఒక సెంటుకు దాదాపు నలభై వేలు యాభై వేలు నుండి ఖర్చు పెడుతున్నాం. కానీ ఎటువంటి డెవలప్మెంట్ ఇక్కడ లేదు. చిన్న ఇక్కడ ఒక రోడ్డు వేసింది లేదు, ఒక కాలువ వేసింది కూడా లేదు. ఇదైతే నేను గౌరవం ఎంత విలువ లేనందున నేను కోట్ల కుటుంబం దగ్గర అయితే అక్కడైతే పది మందికి సాయం జరుగుతా, నా ఊరు డెవలప్మెంట్ చేసుకుంటా, నా కాలనీ డెవలప్మెంట్ చేసుకుంటా, నేను బాగుంటానని నమ్మకంతో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. కోట్ల గెలుపు కోసం నా సాయశక్తి ప్రయత్నం చేస్తాను.